అండి, ఈరోజు మనం ఇంట్లో మీగడతో వెన్నపూసను ఎలా తయారు చేసుకోవాలి, అలాగే వెన్నపూసతో నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలి ఈజీగా చూద్దామండి. ఇది వన్ వీక్ నుంచి టెన్ డేస్ మీగడ అండి, పాల మీద మీగడ. అది తీసి డైలీ నేను ఫ్రిడ్జ్లో పెడతానండి. టెన్ డేస్ అయిన తర్వాత మిక్సీ వేసేసుకుంటాను. మిక్సీ వేసుకుంటే మనకు వెన్నపూస వస్తుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇలా మీగడనంతా మిక్సీలోకి తీసుకున్నానండి. మిక్సీలోకి తీసుకొని మిక్సీ వేసేస్తాను. కొనుక్కునే నెయ్యి కన్నా మనం ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మిక్సీలోకి తీసి పెట్టిన మీగడనంతా మిక్సీ వేసేసుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా టెన్ మినిట్స్ అలా వేసేసుకుంటే మనకు వెన్నపూస వస్తుందండి. వెన్నపూస వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, మిక్సీలోంచి తీస్తున్నాను. ఇదేనండి వెన్నపూస. మిక్సీలోంచి తీసిన వెన్నపూసని మనం బాండీలోకి కానీ లేదా ఒక గిన్నెలోకి కానీ తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టి బాగా మరిగించాలండి. చూస్తున్నారు కదా, అదిగోండి నేను బాండీలోకి తీసుకున్నాను. బాండీలో తిప్పుతూ ఉండాలి ఒక ట్వంటీ మినిట్స్ అలా అయితే మనకి బాగా నెయ్యి వెన్నపూస అంతా కరిగిపోయిద్దండి. వెన్నపూస అంతా కరిగి మనకి నెయ్యి వస్తుంది. చూస్తున్నారు కదా, బాగా తిప్పుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ పడుతుందండి. బాగా తిప్పేసి అండి, ఇలా తిప్పుతూ ఉంటే పాల మీద పాలు పొంగేటప్పుడు వస్తుంది కదండి, అలా వస్తుందండి. దాన్ని మనము అది పోయే వరకు తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకొని కరగబెట్టుకోవాలండి. ఇదిగోండి నెయ్యి రెడీ అయిందండి. రెడ్డిష్గా కూడా వచ్చేసింది కదా పైన, ఇంకా నెయ్యి రెడీ అయిపోయినట్టేనండి. ఇలా రెడీ అయిన నెయ్యిని వడపోసుకొని వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలండి. మనకి వేడి వేడిగా గుమగుమలాడే నెయ్యి ఇంట్లోనే మనం ఈజీగా రెడీ చేసేసుకున్నాం కదండి. చూస్తున్నారు కదా, మీరు కూడా ఇంట్లో ఈజీగా నెయ్యిని ఇలా రెడీ చేసుకొని చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి.